అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Pawan Kalyan మీద అభిమానంతో, Janasena Party సిద్ధాంతాలతోటి ఆకర్షితులై పార్టీలో అంచెలంచెలు ఎదిగి రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ఎదిగినటువంటి Rayapati Arunaపై గత రాత్రి కొంతమంది అయితే వ్యక్తులు దాడి చేయడం కూడా జరిగింది. ఆ దాడిలో ఆమె పూర్తిగా అయితే తప్పించుకున్నప్పుడు కూడా తీవ్ర లోతు గాయాలయ్యాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి గత రాత్రి హాస్పిటల్ కూడా వెళ్ళి చికిత్స కూడా చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు అసలు జరిగిన సంఘటనపై ఎవరు చేశారు, అసలు ఎందుకు జరిగింది, దీనిపై మనతో మాట్లాడేదాని కోసం కూడా మనతో పాటు ఉన్నారు Rayapati Aruna. వారు మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు రాష్ట్ర స్థాయి నాయకురాలు, Janasena Party నుంచి ఉన్నారు. ఎన్నికలకు 2024 ఎన్నికలకు కొద్ది సమయం ముందు జరిగిన ఈ సంఘటన అంటే ఎవరు చేయించారు, లేకపోతే ఎందుకు జరిగింది అనేది మీ ద్వారా తెలియచేయండి.
ఎవరు చేయించారు అనేది నేను పలానా నాకు తెలీదు. బట్ చేసిన వాళ్ళైతే జిల్లాలో, ప్రకాశం జిల్లాలో జిల్లా స్థాయి పదవుల్లో, ఒంగోలు నగర స్థాయి పదవుల్లో ఉన్న వాళ్ళే చేశారు Janasena Party నుంచి. వాంటెడ్‌గా ఇది కావాలనే స్కెచ్ వేశారని చెప్పేసి తర్వాత అర్థమైంది మొత్తం సీన్ అంతా రికవరీ ఒకసారి చేసుకుంటే. నాతో పాటు ఎప్పుడు నేను బయటికెళ్ళినా ఎవరో ఒకళ్ళని పిల్లల్ని సెక్యూరిటీ తీసుకెళ్తాను నేను. నాకు బయట అంతా ఫోటోల కోసం ఎగబడుతూ ఉంటారు కాబట్టి తెలియని వాళ్ళు ఎట్లా అంటే అట్లా ఉంటారని నా ఎవరో ఒకళ్ళు తోడు తీసుకెళ్తాను. సహజంగా ఎప్పుడు ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్తా కారు కనుక తీసుకుంటే రెంట్‌కి. నిన్న దగ్గరే కదా అంటే నాగులుప్పలపాడు అని బండి మీద వెళ్ళాము. నేనను చరణ్ అనే ఒక అబ్బాయి, మేమిద్దరం వెళ్ళాం. వెళ్తే నాగులుప్పలపాడు ప్రోగ్రామ్స్ అంతా చూసుకొని వాళ్ళు కనపర్తి దాకా వరుసగా విలేజెస్‌లో జెండా ఆవిష్కరణలు పెట్టారు. కనపర్తి అయిపోయింది. దాని తర్వాత అమ్మనబ్రోలు అయిపోయింది. వినోదరాయనపాలెం అయిపోయింది. దాసరివారిపాలెంలో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, అలాగే బిఎన్ విజయ్ కుమార్ గారు అక్కడ జెండా ఆవిష్కరణ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కార్లు ఎక్కువ ఉండడం మూలంగా బిఎన్ విజయ్ కుమార్ గారు కూడా వచ్చారు కాబట్టి కార్లు ఎక్కువ వచ్చాయి. కార్లు ఎక్కువ ఉండడం మూలంగా మేము ఎక్కడో వెనకాల ఉండిపోయాము. ఇంత లాంగ్ నేను నడిచి అక్కడికి వెళ్ళడం ఇబ్బంది లేని నేను కారు దిగలేదు, కారులోనే ఉన్నాను. నాతో పాటు వచ్చిన అబ్బాయి కూడా ఆ కారులోనే ఉన్నాడు. కారు ఉప్పుగుండూరు వాళ్ళది ఆ కారు. వాళ్ళే అక్క నువ్వు బండి మీద రావడం బాగాలేదు, కారు ఎక్కు, మా కారు తీసుకెళ్దాం, కారులో వెళ్దామని చెప్పేసి, టైగర్ ఆ కారులో వెళ్దామని చెప్పేసి కారు ఎక్కించుకున్నారు. ఆ కారులో వెళ్తా ఉన్నాం మేము. వెళ్తా ఉండంగా మధ్యలో ఆగింది కదా క్యాన్వాయ్, అక్కడ ఆరికి శివ, అలాగే షాలు, అలాగే ఇంకొక అబ్బాయి ఎవరో ముగ్గురు వచ్చారు. మా కారు మీదగానే వెళ్ళారు. ముందు పైనుంచి వచ్చి మా కారు మీదకి వెళ్ళారు. నేను వాళ్ళ సైడ్ చూసి నవ్వను కూడా నవ్వాను, ఇటు వెళ్తున్నారు అన్నట్లుగా. వెనక్కి వెళ్ళి ఎవరితోనో మాట్లాడి మళ్ళీ మా కారు కాడికి వచ్చి నా కారులో ఉన్న చరణ్ని రే దిగురా కిందకి అన్నాడు. ఆరికి శివ వచ్చి, పెద్దోడు కదా ఎందుకు పిలుస్తున్నాడు అని చెప్పి ఈ అబ్బాయి ఏందన్నా అని దిగాడు. మామూలుగా దిగాడు, ఏందన్నా అని. ఇంకా మాట లేదు పలుకులేదు, వాడిని కొడుతున్నారు పట్టుకొని ముగ్గురు. నేను గబగబ డోర్ తీసుకుని కిందకి దిగి ఎందుకు కొడుతున్నారంటే నాకు సమాధానం చెప్పాలి. నన్ను అడ్డం పక్కకు నెట్టేసి కొడుతున్నారు, వాడిని మాటలు లేవు. కొడుతుంటే ఎందుకు కొడుతున్నారు చెప్పకుండా కొడుతున్నారు ఏంటి అసలు, నాతో వచ్చిన పిల్లోడిని చేయి చేసుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు మీరు, నేను సీరియస్ అయితే అప్పుడు చంపేస్తా నా కొడక, నువ్వు మమ్మల్ని అడ్డం లెగవమంటావా అని చెప్పేసి అప్పుడు అన్నారు. ఏం అడ్డం లెగవమన్నారు ఏంటి అన్నాను నేను. ఇందాక మేము నడుస్తుంటే నీకు అడ్డం ఉన్నామని మమ్మల్ని అడ్డం లెగవమన్నాడు అన్నాడు ఆరికి శివ. అది తప్పెట్లా ఇది శివ, నేను ఆడపిల్లని, నా కాళ్ళు తొక్కుతా మీరు నడుస్తున్నారు నా ముందు, దానికి అడ్డం లెగమన్నాడు, వాళ్ళు నేను తీసుకొచ్చుకునేది అందుకు, అది తప్పెట్లా ఇది అట్లా అనుకుంటూ రోజు నన్ను పిల్లి రాజేష్ గారు, చిట్టెం ప్రసాద్ గారు రోజు నన్ను నెట్టి నా కాళ్ళు తొక్కుతూనే ఉంటారు. నేను ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు వాళ్ళ గురించి. నువ్వు అది తప్పే ఉందని అంతలా వాడిని కొడుతున్నావు, పోనీ వాడిని నీకు తప్పు అనిపించింది అనుకో నాకు చెప్పాలి కదా, నేను మాట్లాడతాను కదా, నాతో వచ్చిన కుర్రోడు బాధ్యత నాకు ఉండిద్దిగా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి కొట్టడం తప్పు కదా అని, చరణ్ నువ్వు వెళ్ళు, వీళ్ళు వాంటెడ్ కానీ గొడవ చేస్తున్నారు, నువ్వు పదాన్ని నేను కారు దగ్గరికి నెట్టి ఆ పిల్లోని కారు దగ్గరికి నెట్టి లోపల డోర్ వేస్తున్నాను. డోర్ మళ్ళీ తీసి మళ్ళీ కొట్టారు వాడిని బయటికి లాగి. నేను బలవంతంగా మళ్ళీ వాడిని లోపలికి నెట్టి డోర్ వేసా. శివ తప్పు తప్పు చేస్తున్నారు మీరు, కరెక్ట్ కాదు ఇది, వెళ్ళండి, ఇంకా మీ కోపం పోయింది కదా, నా మీద కోపం వాడి మీద చూపించినట్టున్నారు, మీరు వెళ్ళండి అని చెప్పేసి పంపించేశాను. పంపించాక కారులో అబ్బాయి ఏం చేశాడంటే, డ్రైవర్ ఉన్నాడు ఒక అబ్బాయి దిలీప్ అని, ఉప్పుగుండారు అబ్బాయి కారు డ్రైవరు. ఆ అబ్బాయి వాళ్ళ బాబాయికి చెప్పాడు ఫోన్ చేసి. వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఆ కాన్వాయ్లోనే ఉన్నారు. బాబాయ్ ఇట్లా అరుణ మేడంతో వచ్చిన కుర్రోడిని కారణం లేకుండా కొట్టారు, రియాజ్ అన్నతో వచ్చిన మనుషులు అంటే వాళ్ళు అసలు ఏం చెప్పలేదు, కారణం లేకుండా కొట్టారు, మేడం అడ్డం పోతే మేడం కూడా పక్కకు నెట్టి కొట్టారు, వాళ్ళు ఎందుకు కొట్టారు ఎందుకు కనుక్కో బాబాయ్, నా కారులో ఉన్నోడిని కొడితే ఏదైనా ఆయ పట్టును తగిలితే వాడికి ఏమైనా జరిగితే నాకు కదా ఇబ్బంది, తర్వాత ఇట్లా కొట్టారని చెప్పేసి వాళ్ళ బాబాయ్కి ఫోన్ చేసి చెప్పాడు ఆ అబ్బాయి. వాళ్ళు ఈ ఫోన్ కాల్ క్రమంలో మేము ముందుకు సాగి వెళ్ళిపోయాం. దాసరివారిపాలెం నుంచి కనపర్తి ఎంట్రన్స్ దాకా వెళ్ళిపోయాము. కనపర్తి ఎంట్రన్స్ వాళ్ళ బాబాయ్ ఆపాడు. ఆపి ఎవరు ఎందుకు కొట్టారు, మేడంతో వచ్చిన కుర్రోడిని కొట్టారంట, మా ఊరు గెస్ట్గా పిలుచుకున్నామని కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ పిల్లోడిని, ఎందుకు కొట్టారు ఏందని అడుగుతున్నాడు. అడుగుతుంటే వీళ్ళు ఆపిన కారు కొట్టిన వాళ్ళది కాదు, వేరే వాళ్ళది. ఆయనకి తెలియదు కదా ఎవరు కొట్టారు ఏంటనేది. ఆ కారు ఒకటి ఆపి అడుగుతూ ఉండగా వాళ్ళతో మేమెందుకు కొట్టాం, మేము కాదు, మీరు కొట్టిన వాళ్ళని అడగండి, కొట్టిన వాళ్ళు వెనకాల ఉన్నారు చూసుకోండి అని అంటా ఉన్నారు వాళ్ళు. ఈలోపు అక్కడి నుంచి ఫస్ట్ ఫస్ట్ చిటం ప్రసాద్, చనపతి రాంబాబు, పిల్లి రాజేషు, కళ్యాణ్ ముత్యాల, ఆరోగ్య సేవ మొత్తం వచ్చేసారు. మొత్తం వచ్చేసి ఫస్ట్ చనపతి రాంబాబే అడిగి ఆయన మీద చేయి చేసుకున్నాడు. ఏందిరా నీకు చెప్పాలా ఏంది, మేము కొట్టింది ఏంది అని చెప్పేసి మళ్ళీ చనపతి రాంబాబు చేయి చేసుకున్నాడు ఫస్ట్ ఫస్ట్. ఈ గొడవ జరుగుతున్న క్రమంలో నేను అడ్డం తీయడానికి ట్రై చేస్తుంటే ఇంక నా మీద కొట్టడానికి వచ్చారు. చనపతి రాంబాబు నా మీద కొట్టడానికి వచ్చింది ఫస్ట్. తప్పించుకున్నాక ఆమెను కొడుతున్నారు ఏంది అసలు, ఆమె మీద చేయి చేసుకుంటున్నారు మీరు, ఎంత ఇదైతే మాత్రం ఆమెను కొడతారా, మేము ఎందుకు ఊరుకుంటామని చెప్పేసి వీళ్ళు తిరగ మళ్ళీ గొడవకు దిగారు. అక్కడున్న ఐదారుగురు ఆ ఊరు వాళ్ళు. వీళ్ళు మళ్ళీ ముందొచ్చిన 8 మంది కాకుండా మళ్ళీ ఇంకొంతమందిని పిలిచారు, మళ్ళీ ఫోన్లు చేసి ఇంకా కొంతమంది మళ్ళీ వచ్చారు. మొత్తం ఒక 20 మంది పైన వచ్చారు. 20 మంది పైన వచ్చి వీళ్ళు ఆరుగురు మీద కలబడ్డారు. వీళ్ళు గొడవ పడతా ఉన్న క్రమంలో నేను తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నా. కొట్టించుకుంది మేము కదా, మేము గమ్ముగానే ఉన్నాం, మీరు ఎందుకు గొడవ పడుతున్నారు, నేను పార్టీ ఆఫీస్కి చెప్పుకుంటాను, మీరు వెళ్ళండి గొడవ పడద్దని నేను నెడతా ఉన్నాను. నెట్టేదాన్ని నన్ను ఆంతన ఆయన చనపతి రాంబాబు ఇట్ట గోడ పట్టుకుని వెనక్కి లాగి బూతులు ఇంకా మాల్లంజా అన్నాడు. స్టార్టింగే ఆ మాట అనేసాడు. అనేసి నీ వల్ల ఇదంతా జరుగుతుంది, జిల్లాలో ఉన్నదంతా పైకి చదువుతుంది నువ్వే, నీ కూడా ఇట్లా జరుగుతుంది, డ్రామాలు ఆడుతున్నావా నువ్వు, నిన్ను చంపి నూకితే కానీ మాకు దరిద్రం పోదు అని చెప్పేసి ఆంతను స్ట్రైట్గా ఇట్లా గుద్ది పట్టి ఇక్కడ గుద్దాడు. నాకు లెఫ్ట్ బ్రెస్ట్ మీద గుద్దేశాడు గట్టిగా. నా ఇంకొకసారి గుద్దేటప్పటికి ఇంక శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయిపోయింది. ఇబ్బంది అయిపోయి నేను ఇంకా ఇక నిలబడలేక సైడ్కి కూలబడుతూ ఉంటే మను అనే అబ్బాయి ఉంటాడు. మను అనే అబ్బాయి వచ్చేసి పట్టుకొని అన్న మేడంని కొట్టారు, ఆయన అసలు ఉమాదంగా తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి కేకేశాడు. సంతనూతలపాడు మండల అధ్యక్షుడు అలాగే ఇంకొక ఇద్దరు పాలెం సురేష్ ఇంకెవరో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి నన్ను చరణ్ ఆ కారులో ఎక్కించుకొని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ఈ అబ్బాయి మెడలో చైన్ లాగేసుకున్నారు. దిలీప్ అనే అబ్బాయి కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి మెడలో చైన్ లాగేసుకున్నారు వీళ్ళు. చలపతి రాంబాబు చైన్ లాగేశాడు. ఆ చైన్ కింద పడిందేమో అని చెప్పేసి ఎత్తుక్కుంటున్న క్రమంలో వాళ్ళ బాబాయ్ ఆ అబ్బాయి వీళ్ళు ఎత్తుక్కుంటున్న క్రమంలో మళ్ళీ చిట్టెం ప్రసాద్ చలపతి రాంబాబు ఇద్దరు పక్కన తడికిలాగా ఉంది ఒకటి, తడికిది కర్ర లాగేసి ఈ జెండా కర్ర ఒకటి ఉంది, Janasena Party జెండా పట్టుకుంటాం కదా మామూలు కర్ర, ఆ కర్ర ఈ కర్ర కలిపి ఆయన్ని కొట్టారు, వాళ్ళ బాబాయిని కొట్టారు. ఆయనకి వెనకాల తల పగిలింది.
మొత్తానికైతే ఈ జరిగిన సంఘటన మొత్తం చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా ప్రకాశం జిల్లాలో జనసేనలో ఉన్నటువంటి అంతర్గత పోరు, ముఖ్యంగా రియాజ్కి మీ మధ్య, ఎందుకంటే రియాజ్ కూడా మొదటి నుంచి మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారని మీరు చెప్పిన దఫాలో కూడా ఇది రియాజ్ మనుషులే చేశారని చెప్పి అంటున్నారు. ఇది కేవలం ఆధిపత్య పోరు కోసం జరిగిందా లేకపోతే మరేదైనా కోణం ఉంది? ఎందుకంటే రానున్న 2024 ఎన్నికల్లో జనసేన రాష్ట్రంలో కీలక పాత్ర అయితే పోషించిపోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అథారిటీ కోసం, అంటే ముఖ్యంగా ఆధిపత్యం కోసం ఈ దాడి జరిగిందని అనుకోవచ్చుంటారు?
ఆధిపత్యం అనేది నా సైడ్ నుంచి లేదండి. అతను జిల్లా అధ్యక్షుడు, ఆయన మీద నాకేమీ లేదు. నా స్థాయి వేరే, ఆయన స్థాయి వేరే, ఎవరి ప్రోటోకాల్ వాళ్ళకుంది. ఆధిపత్య పోరు అంటే పాపం ఆయన ఈ మధ్యకాలంలో హట్ అయిపోయి కొందరిని పిలిచి నేను 1 లక్ష రూపాయలు, నేను 1 కోటి రూపాయలు పెట్టగలను టేబుల్ మీద, నేను ఒక 50 లక్షలు పెట్టగలను, ఆ అమ్మాయి పెట్టిద్దా, ఆ అమ్మాయి స్థాయి ఏంది, నా స్థాయి ఏంది, మమ్మల్ని ఇద్దరిని ఆధిపత్యం ఎలా అంటారని చెప్పేసి అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ కాల్ రికార్డింగ్స్ కూడా నా కాడ ఉన్నాయి. నా ఫైనాన్షియల్ పొజిషన్ గురించి కూడా చాలా చీప్గా మాట్లాడాడు, పూర్గా ఉన్నానని. అవి కూడా కళ్యాణ్ గారికి పంపించాను నేను, అధ్యక్షులు గారికి. ఆధిపత్య పోరు లాంటిది నా సైడ్ నుంచి ఏమీ లేదు. నేనేం ఆయన స్థాయి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నేను కనీసం ఆస్పిరెంట్ని కూడా కాదు. కాకపోతే ఏంటంటే కొంచెం జనాల్లో ఇంతకుముందు ప్రకాశం జిల్లాలో పార్టీ వీక్గా ఉంది, ఉన్న నాయకులు కొంచెం సరిగ్గా పనిచేయక అన్న భావన ఉన్న వాళ్ళకి నేను ఒక హోప్ లాగా కనిపించాను. వాయిస్ ద్వారా కానీ లోకల్గా ఉన్న ఇష్యూస్ మీద అడ్రస్ చేయడం మీద రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెలియడం వల్ల ప్రకాశం జిల్లాకి కొంచెం నేను రావడం వల్ల కొంచెం తెలిసిందన్న భావన అందరు నన్ను ఓన్ చేసుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ఆయన కన్నా నాకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, గౌరవం అంతే, అది ఇంకే వేరే ఉద్దేశం ఏమి కాదు. దాన్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నారు.
ఇది అయితే మొత్తానికి జరిగిన సంఘటన పార్టీ అంతర్గత వ్యవహారంగా చూసి దీనికి సంబంధించి ఉన్న మీ పైన అయితే ఎవరైతే అథారిటీ ఉన్నారో అధిక మీన్ జనసేన పార్టీకి సంబంధించి ఇప్పుడు నాదెండ్ల మనోహర్ కానీ Pawan Kalyan కానీ వారికి తెలియజేయడం జరిగిందా? దీనిపై వారు ఏమైనా స్పందించారా లేదా?
రాత్రే సార్ వాళ్ళకి చెప్పాను, ఇలా జరిగింది సార్, ఇలా కొట్టారని చెప్పేసి. హరిప్రసాద్ గారు కాల్ చేసి మాట్లాడారు, అజయ్ కుమార్ సార్ ఫోన్ చేసి మాట్లాడారు, అధ్యక్షుల వారికి కళ్యాణ్ గారికి వాళ్ళు చెప్తామన్నారు. పైగా సంఘటనకు సంబంధించి ఉన్న వాళ్ళందరూ అక్కడ స్థానికులు ఎవరైతే నాకు సపోర్ట్గా వచ్చారో వాళ్ళవి, ఈ గొడవలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళవి ఫోన్ నంబర్లు, పేర్లు మొత్తం వివరాలు పెట్టమన్నారు. పిలిపించి మాట్లాడతాము. ఇది కాక మీరు లీగల్గా కూడా వెళ్ళండి, ఏం జరిగినా సరే ఆడబిడ్డ మీద చేయి చేసుకోవడం అనేది తప్పుడు విషయము. కాబట్టి సొంత పార్టీలో మహిళకి ఇట్లా రక్షణ లేకపోతే ఇంక మేము ఇబ్బంది పడ్డట్టే. కాబట్టి మీరు వెళ్ళి లీగల్గా కంప్లైంట్ ఫైల్ చేయండి, మేము మీకు లీగల్ సపోర్ట్ కూడా ఇస్తాము. అలాగే డీటెయిల్స్ పెట్టండి, పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి పిలిచి మాట్లాడిస్తాం అసలు విషయం ఏంటి అనేది, ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి రాత్రి నాకు ఫోన్ చేసి చెప్పారండి.
అంటే బాధితురాలుగా మీరైతే బాధింపబడ్డారు సొంత పార్టీ అభ్యర్థుల నుంచి. కానీ మీ సైడ్ నుంచి మీరు న్యాయ పోరాటంతో పాటు మీరు పార్టీ అధ్యక్షుల వారి నుంచి మీరు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు?
అధ్యక్షుల వారి నుంచి నేను ప్రత్యేకించి న్యాయం కోరుకునేది ఏమీ లేదు. ఆయన ఎప్పుడూ నాకు సపోర్ట్‌గానే ఉన్నారు. ఏ విషయమైనా ఆయన దృష్టికెళ్తే ప్రతిసారి ఆయన నాకు మద్దతుగానే నిలబడ్డారు. ఒక ఆడపిల్లగా నాకు ఒక అన్నగా ఎంత నిలబడాలో అంత నిలబడ్డారు కళ్యాణ్ గారు. ఈ విషయంలో కూడా ఆయన నిలబడతారు. నాకు 2 నెలల క్రితమే నేను ఆయనకి చెప్పాను. ఇలా జిల్లాలో ఇలా జరుగుతుంది నా మీద అని చెప్పేసి చెప్తే, ఈ ఒక్క 2 నెలలు ఓపిక పట్టమ్మా, ఎలక్షన్ తర్వాత మనం మాట్లాడదాం ఈ విషయం గురించి అని చెప్పి చెప్పారు నాకు. ఈ 2 నెలల్లోనే వీళ్ళు ఆపబట్టుకోలేక ఇట్లా గొడవ చేసి బహిరంగంగానే బజారుకేశారు విషయము. కాబట్టి కళ్యాణ్ గారికి తెలుసు. ఆ విషయం మాట్లాడతారు డెఫినెట్‌గా ఆయన.
నిన్న జరిగిన ఈ సంఘటన మీద మీరు న్యాయ పోరాటం అంటే ఏదైనా పోలీసులకి ఫిర్యాదు చేయడం కానీ ఏదైనా చేశారా? దానికి సంబంధించి ఏం ముందుకు ఏ విధంగా వెళ్ళబోతున్నారు?
రాత్రి ఆల్రెడీ మేము హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాం కాబట్టి దెబ్బలు తగిలి అక్కడి నుంచే కంప్లెయింట్ ఫైల్ అయిందండి. నాకు జరిగిన సంఘటన అలాగే నన్ను ఏం మాట్లాడారో మొత్తం చెప్పాను నేను. వాళ్ళు కంప్లెయింట్ రాసుకున్నారు. ఇప్పుడు ఆల్రెడీ నాగులపాడు స్టేషన్ దగ్గర 10 గంటలకి ఒకసారి రమ్మని కూడా కాలొచ్చింది. 10 గంటలకి అక్కడికెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించి వస్తానండి.
ఇది మొత్తానికైతే జనసేనలో ఉన్నటువంటి అంతర్గత పోరైతే నిన్న రాత్రి అయితే బయటికి రావడం కూడా జరిగింది. ముఖ్యంగా కావాలని చెప్పేసి రాజకీయంగా ఎదుగుతున్న నాపై కావాలని చెప్పేసి ఈ దాడులు చేయడం, దీనిపై అయితే నేను జనసేన అధిష్టానానికి కూడా నేను తెలియజేయడం జరిగింది. దాని తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయో పార్టీ పరంగా, అదేవిధంగా నేనైతే న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నాను. జరిగిన సంఘటనలో అయితే బాధింపబడిన తరఫున అయితే నేనైతే పూర్తి స్థాయిలో అయితే నేను న్యాయ పోరాటానికి చేస్తానని చెప్పేసి కూడా Rayapati Aruna అయితే మనకు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మితో శ్రీనివాస్, rtv, Ongole, ప్రకాశం జిల్లా.